ఉంటుంది దానివల్ల మీ అందరికీ బోలెడని ఉపాధి అవకాశాలు ఉద్యోగాలు వస్తాయి దానివల్ల అలాగే జగన్ చెప్తా ఉన్నారు కాపు నేస్తానికి కాపులకి అరవై ఐదు లక్షలు మేము కాపు నేస్తాం ఒకటే మేము ఇచ్చాం కాపు నేస్తాం మీరు మాట్లాడుతా ఉన్నారు దాని లెక్కలు కూడా చెప్తాం అరవై లక్షల మంది ఎలిజిబిలిటీ అయితే కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేల మందికే ఇచ్చి అరవై రెండు లక్షల అరవై ఐదు వేల మంది కాపు నేస్తానికి ఉన్న అర్హత ఉన్న వారందరినీ అన్యాయం చేశాడు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన వాళ్ళకంటే రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో అర్హులు ఎక్కువ మంది ఉన్నారు పథకం మొత్తానికి మూడు వందల యాభై నాలుగు యాభై మూడు వందల యాభై నాలుగు కోట్లు ఇచ్చి ఇచ్చిన ఇచ్చిందేమో మూడు వందల యాభై నాలుగు కోట్లు యాడ్లు ఇచ్చిందేమో రెండు వందల కోట్లు యాడ్ అదేది ఇచ్చి కొంతమంది లబ్ధిదారులకు నిజంగా డబ్బు వచ్చేది వాళ్ళు ఆ వాలంటీర్లు అరవై ఐదు లక్షల మహిళల ఇంటికి వెళ్ళి డాక్యుమెంట్లు తీసుకొని వాళ్ళకి ఆశలు రేపి కాపు నేస్తాం చెప్పి గాలికి వదిలేశారు ఇట్లాగే ప్రతి కులానికి రజకులకి లాగే అన్యాయం జరిగింది నాయి బ్రాహ్మణులకి ఇలాగే అన్యాయం జరిగింది అన్ని కులాలకి ఇరవై మూడు ఇరవై నాలుగు మనకి పథకాలు ఎస్సీ కులాల విద్యార్థులకు సంబంధించిన పథకాలు తీసేశారు అంబేద్కర్ విదేశ విద్య విద్యా పథకం తీసేశారు దానికి జగనన్న విదేశ విద్యా పథకం అని చెప్పి దానికి కూడా డబ్బులు ఇవ్వలేదు ఇవన్నీ మారాల్సిన అవసరం ఉంది దాదాపు ముప్పై నాలుగు శాతం ఉండే బీసీ రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికల్లో ఇరవై నాలుగు శాతం చేస్తే ఎనిమిది ఎన్ని వేల మంది బీసీ నాయకత్వం కోల్పోయారు ఈ రోజున మీరు జగన్ యువత కూడా చెప్తా ఉన్నా జగన్ మహారాణికి చెప్పండి నేను చాలామంది అంటా ఉన్నాను నిన్న మాట్లాడుతూ ఉంటే సార్ మీ సార్ మీ నాలుగో పెళ్ళాన్ని కాకినాడలో అవమానం జరిగింది సార్ మీ నాలుగో పెళ్ళానికి కానీ నాకు అర్థం కాలే నేను ఎప్పుడు అన్నీ మర్చిపోయా ఏంటి అంటే చెప్తాను నేను సో జగన్ నువ్వు నా వ్యక్తిగత జీవితం గురించి అన్నప్పుడల్లా నేను చాలా నియంత్రణతో ఉంటాను జగన్ గుర్తుపెట్టుకో అలాగే వైసీపీ లీడర్లు కూడా చెప్తా ఉన్నా నేను చాలా తెగించి మొండి మనిషిని జగన్ నువ్వు పెళ్ళావు అన్నావు నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడినప్పుడల్లా నువ్వు నా నాలుగో పెళ్ళావని మాట్లాడి అందరూ మాట్లాడతారు గుర్తుపెట్టుకో మనం మాట్లాడితే అని కూర్చోబెట్టి నియోజకవర్గాల్లో మారుస్తా ఉంటానండి మరి నువ్వెందుకు మార్చావు నువ్వు డెబ్బై మంది ఎమ్మెల్యేలకు ఎందుకు మార్చావు ఎక్కడో నెల్లూరులో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి నర్సరావుపేట ఎంపీకి ఎందుకు పెట్టావు నువ్వు అంటే నీకు న్యాయం మాకు న్యాయమా ఇక్కడున్న మీరు యువత మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా మీకు ఒక పాస్పోర్ట్ రావాలి అంటే పోలీస్ వెరిఫికేషన్ ఉండాలి మీ మీద పోలీస్ కేసు ఉంటే మీకు ఉద్యోగాలు ఇవ్వరు పాస్పోర్ట్ రావాలంటే పాస్పోర్ట్ రాదు మీకు చిన్నపాటి కేసు ఉంటే విదేశాలకు వెళ్ళివరు ఒకళ్ళ పాస్పోర్ట్ ఉన్నా అలాంటిది మిమ్మల్ని మీ భవిష్యత్తుని నిర్దేశించే వ్యక్తి ఐదు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు ఐదు సంవత్సరాలు ఖైదీ నెంబర్ సిక్స్ జీరో నైన్ త్రీ మీ ముఖ్యమంత్రి ముప్పై ఎనిమిది కేసులు ముప్పై ఎనిమిది అవార్డులు లాగా ముప్పై ఎనిమిది కేసులు పదహారు నెలలు చెంచలు కూడా చల్లపల్లి జైల్లో చెప్పకూడదన్న వ్యక్తి మనకి నీతులు బోధిస్తుంటాడు వచ్చి ప్రతి జగన్ బతుకు ఎలాంటిదంటే ప్రతి శుక్రవారం రాగానే ఉండుకొస్తా ఉంటుంది ఈ రోజు ఎలా ఎగ్గొట్టాలి అని జగన్ మేము వచ్చాక నీకు చెప్తాంలే నువ్వు ఎక్కడ కోరుకుంటే అక్కడ వైఎస్ జగన్ ఎక్స్క్లూజివ్ సెంట్రల్ జైల్ ప్రధానమంత్రి గారితో అడిగి మేము పెట్టిస్తాం ప్రధానమంత్రి గారు ఒకటే చెప్పారు మొన్న బర్మార్ జిల్లా రాజస్థాన్లో ఒకటే మాట ఉన్నారు కరప్ట్ చేసిన వాడు ఎవడైనా సరే జైలుకి పంపించడం ఖాయం అని మనం అదే ట్వీట్ చేశారు మీరు కరప్షన్ చేశారు జగన్ వైసీపీ నాయకులు మోడీకి గ్యారంటీ అని చెప్పారు మోడీ గారు మోడీ గ్యారంటీ తప్పులు చేశారు మీరు అరాచకాలు చేశారు అవినీతి చేశారు మిమ్మల్ని మోడీ గ్యారెంటీతో జైలుకి పంపించడం ఖాయం మిమ్మల్ని